హాయ్ రా, హాయ్ రా, హాయ్ రా. హలో, ఏంట్రా బాయ్స్, ఏంటి సంగతి, ఎలా ఉన్నారు? ఏంట్రా మొన్న సినిమాకి వెళ్ళాను రా. అమ్మాయిలు, లవ్లు, షికార్లు, కిర్రా కిర్రా. లైఫ్ అంటే అదిరా. మనం ఇప్పుడు ఇంటర్ చదువుతున్నాం కదా, అందరూ మనల్ని బచ్చాల్లా చూస్తున్నారా. రేపు డిగ్రీకి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా ఒక అమ్మాయిని పడేయాలరా. అమ్మాయిని పడేయడం అంటే అంత ఈజీయే? అమ్మాయిలు పడేయడం అంటే అంత కష్టమేం కాదురా. వెళ్ళి అమ్మాయి నువ్వు చాలా బాగున్నావు, చాలా చక్కగా మాట్లాడతావు అని ఒక 4 డైలాగులు కొట్టిస్తే చాలరా, ఏ అమ్మాయి అయినా ఫ్లాట్ అయిపోవాల్సిందే. అవును, రామగాడు చాలా రోజులైంది కనిపించలేదేంట్రా? ఫోన్ చేశాను రా, ఇప్పుడే వస్తానన్నాడు, ఇక్కడికే వస్తానన్నాడు. ఏ పాటికే వస్తూ ఉండాలిరా. రాని చూద్దాం. అదిగోరా మాటలోనే వస్తున్నాడు. వాడు వచ్చిన తర్వాత వాడిని సినిమాకి తీసుకుని వెళ్ళిపోవాలిరా. మనమంతా కలిసి సినిమాకి వెళ్ళి చాలా రోజులైంది కదా, వాడితో కలిసి సినిమాకి వెళ్ళిపోదాం రా ఈరోజు. హాయ్ రా రామా.
హాయ్ రా. హాయ్ రా. ఏంట్రా ఏం చేస్తున్నారు? ఏంటి సంగతులు? అయితే
ఏరా బాగున్నావా?
బాగానే ఉన్నాను రా.
ఇంకేంట్రా సంగతి? చాలా రోజులు అవుతుంది కదా కలిసి మనం సినిమాకి వెళ్ళి ఈరోజు సినిమాకి వెళ్ళిపోదాం రా. ఏరా డల్గా ఉన్నావు?
నిన్నటి నుంచి ముఖ్యమైన విషయం గురించి ఆలోచిస్తున్నాను, దాని గురించి మీతో డిస్కస్ చేద్దామని ఇలా వచ్చాను.
ఏంటిది?
అదేరా, మనకి 18 సంవత్సరాలు నిండుతానే కదా, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలంట కదా. అదే ఆ ఓటు మనకి ఎలా యూజ్ అవుతుంది, దానివల్ల మనకి ప్రయోజనమేనా, అది మనకి భవిష్యత్తులో అసలు ఎలా ఉపయోగపడుతుంది, ఇదే మీతో ఇలా డిస్కస్ చేద్దామని వచ్చాను రా. మీరేమంటారు?
ఏ రారా అలా నడుస్తూ మాట్లాడదాం. మేమేదో అమ్మాయిలు, లవ్లు, సినిమాలు, షికార్లు అంటుంటే నువ్వేంట్రా ఓటు గీటు అంటూ ముసలోడ్లో మాట్లాడతావు? ఏం పట్టుకుంది నీకు?
అదేరా, మనకు 18 సంవత్సరాలు నిండే కదా, మనం ఓటు నమోదు చేసుకుని ఓటర్లుగా మారడం వల్ల ఆ ఓటు మనకి ఎలా యూజ్ అవుతుంది, మనకు భవిష్యత్తులో దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా లేదా, ఇదే ఆలోచిస్తున్నాను రా.
నాకు తెలుసురా.
చెప్పరా.
అదేరా, మనం ఓటర్గా నమోదయ్యి ఓటు వేసామనుకో, ఆ రోజు బిర్యానీ, బీరు, 500 నోటు ఎంత యూజ్ఫుల్ రా అవన్నీ. సారీ సారీ సారీ, నువ్వే చెప్పరా, నువ్వే చెప్పరా.
మాట్లాడితే నువ్వు జోక్స్ చేస్తావేంట్రా? అరే ఒక్కడు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ అని లేదురా. అరే నేను మా సార్ నా క్లాస్లో చెప్పారు, అసలు ఓటు అనేది ఎంత విలువైనదో, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, మనం ఓటర్లుగా మారడం వల్ల మన భవిష్యత్తు అసలు ఎలా ఉంటుందో మా సార్ నాకు చెప్పారా.
ఏం చెప్పారా?
అసలు ఏం చెప్పారంటే,
హలో my dear students, ఈరోజు మీకు నేను రెగ్యులర్గా చెప్పే పాఠం కాకుండా భవిష్యత్తులో మీ తలరాతను మార్చే పాఠం చెప్పబోతున్నాను. మన దేశం లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఒక గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర, దేశాభివృద్ధి అంతా కూడా నాయకుల చేతుల్లో ఉంటుంది. ఆ నాయకులను ఎన్నుకోవడం మన చేతుల్లో ఉంటుంది. మనం ఓటర్లుగా నమోదు అయి ఉంటే. అప్పుడప్పుడు వింటూ ఉంటాం కదా, ఆ దేశ నాయకుడి పరిపాలన బాగుంది, ఈ రాష్ట్ర నాయకుడి పరిపాలన బాగుంది, వీళ్ళది బాగులేదు, వాళ్ళది బాగులేదు. అట్లా ఒక సమర్థవంతమైన నాయకుడి ఎన్నిక మంచి చెడుల విచక్షణ తెలిసి, వివేకము కలిగి, బాధ్యత కలిగి, ప్రజాస్వామ్య విలువలు తెలిసిన వారి ద్వారా మాత్రమే జరుగుతుంది. మీరంతా చదువుకున్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, ఏది మంచినో ఏది చెడునో, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో, ఎవరు సమర్థులో ఎవరు అసమర్థులో తెలిసినవారు. మీలాంటి వారు ఓటర్లుగా చేరితేనే దేశానికి సమర్థవంతమైన నాయకుడిని ఎన్నిక చేసి మంచి పరిపాలన అందించగలుగుతారు. ఒకవేళ మీలాంటి విద్యార్థులు ఓటర్లుగా చేరకపోతే కొంతమంది పామరులు, చదువులేని వాళ్ళు ఎన్నుకున్న నాయకుల చేత మీరు పరిపాలించబడతారు. ఎవరో ఎన్నుకున్న నాయకుల చేత మీరు పరిపాలించబడితే బాగుంటుందా? మిమ్మల్ని పరిపాలించే నాయకులను మీరే ఎన్నుకుంటే బాగుంటుందో మీరే తేల్చుకోండి. మీలాంటి విజ్ఞత తెలిసిన వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు ఓటర్లుగా నమోదై ఎన్నికల్లో పాల్గొని సమర్థవంతమైన నాయకుల్ని ఎన్నుకోకపోతే మీకంటే ముందు జనరేషన్లలో ఓటర్లుగా చేరిన కొంతమంది ప్రలోభాలకు లోబడి డబ్బు కోసమో, మద్యం కోసమో, కుల, మత, ప్రాంతీయ విచక్షణతోనో ఓట్లు వేసి అసమర్థులైన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంది. అట్లా జరిగితే దేశ అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి మీలాంటి విద్యార్థుల్లో 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుని వచ్చే ఎన్నికల్లో పాల్గొని మంచి నాయకుడిని ఎన్నుకొని దేశానికి సమర్థవంతమైన పరిపాలన అందివ్వాలని మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను. మీరంతా ఓటర్లుగా చేరుతారు కదా, ఓటర్లుగా నమోదవుతారు కదా, రాబోయే ఎన్నికల్లో పాల్గొంటారు కదా. Okay, all the best.
అరే సార్ చెప్పింది నిజమే కదరా. అరే చదువుకున్న మనమే ఓటర్గా మారకపోతే ఎలా రా? మనకు తెలుసురా ఏది మంచో ఏది చెడు, ఎలాంటి పరిపాలన వస్తే మంచి జరుగుతుంది, ఎలాంటి పరిపాలన వస్తే మనకు బాగుంటుంది అనేది మనకు తెలుసురా. అరే చాలామంది ఓటర్లు చదువులేని వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి ఏం తెలుసు ఏది మంచో ఏది చెడు. వాళ్ళు ఇచ్చిన ఏదో పుచ్చుకొని వాళ్ళకి ఓట్లు వేసి వాళ్ళ నాయకుని చేస్తున్నారు. దానివల్ల 5 సంవత్సరాలు నొప్పి భరించేది మనం రా.
సరేరా, నువ్వు చెప్పింది మాకు అర్థమైంది, మేము ఓటర్గా మారుతాం. కానీ మనం చెప్తే ఎవడరా వింటాడు?
అరే ఎందుకు వినారా? మా సార్ నాకు చెప్పారు, నేను మారలేదా? నేను ఇప్పుడు మీకు చెప్పాను, మీరు నా మాట విని మీరు మారలేదా? అలాగే మిగతా వారికి చెప్దాంరా, అందరికీ ఓటు విలువ తెలియజేద్దాంరా. ప్రతి ఒక్కరు ఓటు విలువ చేసుకుని వాళ్ళు మిగతా వారికి చెప్తారా, అలా అందరూ ఓటర్లుగా మారతారా. అరే ఓటు అనే 2 అక్షరాలకి ప్రపంచం గతిని మార్చేంత శక్తి ఉందిరా. వీళ్ళని మార్చలేదా? ఖచ్చితంగా మారుస్తుందిరా. ప్రయత్నిద్దాంరా.
ఓకేరా, మనం వెళ్దాం, ఓటర్ నమోదు గురించి అందరికీ చెప్తాం. మారిన వాళ్ళు మారుతారు, మారిన వాళ్ళు లేదు. ఓకేనా? మన ప్రయత్నం మనం చేద్దాం. ఓకేరా, రా మనం ప్రయత్నిద్దాం. రైట్, ఓకే.
నీకు సర్కారు వారి చదువు చక్కగా కావాలా, చదువు అయినాక మంచి ఉద్యోగం కావాలా, సర్కారు వారి మంచి వైద్యం కావాలా? కావాలా? కావాలి. వినరా వినరా కుర్రోడా, మంచి మాట ఒకటి నే చెబుతా. వినవా వినవా ఓ యువతి, నీ తలరాత మార్చే మాట ఇది. నువ్వు చేరావంటే ఓటరుగా, నువ్వు మారావంటే ఓటరుగా, నువ్వు ఓటరుగా మారి నీ ఓటు హక్కు ద్వారా ఓ మంచి నాయకుణ్ణి నువ్వు గెలిపించావంటే నీ చదువు చక్కగా సాగుతుంది, నీకు ఉద్యోగం వస్తుంది, నీకు మంచి వైద్యం అందుతుంది. విన్నావా ఓ కుర్రోడా, మంచి మాట ఒకటి నే చెప్పా. విన్నావా ఓ యువతి, నీ తలరాత మార్చే మాట ఇది. రైతన్నకు మంచి మద్దతు కావాలా, వృద్ధులకు మంచి ధైర్యం కావాలా, వ్యాపారికి మంచి గిరాకీ కావాలా? కావాలా? కావాలి. వినరా వినరా కుర్రోడా, మంచి మాట ఒకటి నే చెబుతా. వినవా వినవా ఓ యువతి, నీ తలరాత మార్చే మాట ఇది. నువ్వు చేరావంటే ఓటరుగా నువ్వు మారావంటే, ఓటరుగా నువ్వు ఓటరుగా మారి నీ ఓటు హక్కు ద్వారా ఓ మంచి నాయకుణ్ణి నువ్వు గెలిపించావంటే రైతన్నకు మద్దతు వస్తుంది, వృద్ధులకు ధైర్యం పుడుతుంది, వ్యాపారికి గిరాకీ వస్తుంది. విన్నావా ఓ కుర్రోడా, మంచి మాట ఒకటి నే చెప్పా. విన్నావా ఓ యువతి, నీ తలరాత మార్చే మాట ఇది.